హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మనకైతే మన మైటియర్ యూనివర్స్లో అయితే టెస్ట్ నెట్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకా దాంతోపాటు చాలామంది కూడా డౌట్ ఉందండి, ఈ యొక్క మైటియర్ యూనివర్స్ యాప్లో అయితే మనకి ఎన్ని పాయింట్స్ ఉంటే ఎన్ని కాయిన్స్ అయితే వస్తాయి అని చాలామంది అడుగుతున్నారండి. సో దానికి సంబంధించి మనకైతే ఒక అప్డేట్ ఉంది, అది కూడా మీకైతే చెబుతానండి, గమనించాలి. ఇంకా అదేవిధంగా ముఖ్యంగా అయితే దీంట్లో మన టెస్ట్ నెట్ గురించి అయితే అప్డేట్ అండి, అందరూ కూడా తెలుసుకోవాలి, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ మీద కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింతమందికి అయితే ఇక్కడ షేర్ అవుతుంది, మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాం. ఖచ్చితంగా ఇక్కడ చూసినట్లయితేనండి మన పీక్యూసీ టెస్ట్ నెట్ అప్డేట్ అయితే మనకైతే రావడం అయితే జరిగింది. సో పోస్ట్ క్వాంటమ్ క్రిప్టోగ్రఫీ అండి. సో ప్రతి మైనింగ్ యాప్ కూడా మనకి మెయిన్ నెట్ ఉంటుంది, ఇంకా దాంతోపాటు టెస్ట్ నెట్ కూడా ఉంటుందండి. మెయిన్ నెట్ అంటే మనకైతే లిస్టింగ్ అయ్యే ప్రాసెస్ని, లిస్టింగ్ అయ్యే టైంలో మనకైతే మెయిన్ నెట్ అంటారు. సో మెయిన్ నెట్ కంటే ముందు జరిగేదాన్ని టెస్ట్ నెట్ అంటారండి. సో టెస్ట్ నెట్ ద్వారా ఏంటంటే మనం ముందుగానే కాయిన్స్ ఒక అకౌంట్ నుంచి వేరే అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకోవడం కానీ, దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కానీ సరి చేసుకోవడానికి అయితే ఒక అవకాశాన్ని మనకు కల్పిస్తారండి, దాన్నే టెస్ట్ నెట్ అంటారు. సో మనకి విత్డ్రా ఎలా పెట్టుకోవాలి, కాయిన్స్ని ఇతరులకు ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, ఒక అవగాహన అయితే మనకి టెస్ట్ నెట్ ద్వారా వస్తుందండి. సో ఈ ప్రాజెక్ట్ అనేది గ్లోబల్ వైడ్గా రీచ్ అవ్వాలంటే మెయిన్ నెట్ కంటే ముందుగా మనకి టెస్ట్ నెట్ అయితే ఉంటుందండి. సో ఆ యొక్క టెస్ట్ నెట్ సంబంధించిన అప్డేట్ నేను తెలుసుకోబోతున్నాం. సో చూడండి, ఇక్కడ మేము మా టెస్ట్ నెట్ ప్రారంభించడానికి చాలా దగ్గరగా ఉన్నాము. సో మనకి అతి త్వరలోనే టెస్ట్ నెట్ అయితే స్టార్ట్ కాబోతుందండి. ఇది మాకు ఒక ప్రధాన మైలురాయి, ఇది మాకైతే ఖచ్చితంగా ఒక మైల్ స్టోన్గా చెప్పొచ్చు అని చెబుతున్నారండి. సో మనకైతే ఈ యొక్క జనవరి నెల స్టార్టింగ్లో అప్డేట్ ఇచ్చారు. ఈ జనవరి మంత్ ఎండ్లో కానీ ఫిబ్రవరిలో కానీ మనకైతే పక్కాగా మన మైటర్కి సంబంధించిన టెస్ట్ నెట్ అయితే మనకి స్టార్ట్ కాబోతుందని చెప్పారండి. సో వీళ్ళు ఏం చెబుతున్నారంటే మైటియర్ యూనివర్స్ నుండి అఫీషియల్ అప్డేట్ మనకి త్వరలోనే రాబోతుందని చెబుతున్నారు. సో ఎగ్జాక్ట్ డేట్ కావాలి కదా, డేట్ మనకి త్వరలోనే ఖచ్చితంగా రాబోతుంది. కాబట్టి అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. అన్ని తాజా వార్తలతో తాజాగా ఉండడానికి మైటియర్ యూనివర్స్ను అనుసరించండి. సో ఎప్పటికప్పుడు మన ఛానల్ ఫాలో అవడం జరగండి. మీరు మైటర్లో వచ్చిన కొత్త అప్డేట్లు విషయాలను తెలుసుకోవచ్చండి. సో అది మీరైతే ఖచ్చితంగా గమనించాలి. ఇక్కడ గుర్తుంచుకోండి, మైటియర్ తుఫాను చేయడానికి వస్తున్నాడు. సో ఈ ప్రాజెక్ట్ అనేది మనకైతే చాలామంది చేస్తున్నారండి. సో పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేస్తూనే మనకు చాలామంది కూడా ఆ సీనియర్ లీడర్స్ అందరూ కూడా మైటియర్ యాప్ కూడా చేస్తున్నారు కాబట్టి మనకైతే మంచి రీచ్ అయితే ఉంటుందండి. సో అందరూ కూడా గమనించాలి. హాల్వింగ్ కూడా ఉంటుందండి ఈ ప్రాజెక్ట్లో అయితే. సో అందరూ కూడా మంచిగా కాయిన్స్ అయితే మనకి హాల్వింగ్ టైం కంటే ముందుగానే మీరైతే చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో హాల్వింగ్ ఎప్పుడు ఉంటుంది అవన్నీ కూడా మీకైతే నేను నెక్స్ట్ వీడియోస్లో ఫుల్గా చెబుతానండి. సో చూడండి, ఇక్కడ అతి త్వరలో మైటియర్ యూనివర్స్ నుండి అధికార ప్రకటన విడుదలవుతుంది. సో మనకి టెస్ట్ నెట్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుందో ఎగ్జాక్ట్ డేట్ అండి.
ఎగ్జాక్ట్ డేట్ కూడా మనకి త్వరలోనే ఖచ్చితంగా రాబోతుందని చెబుతున్నారు. మరియు చాలామంది ఆశ్చర్యపోతారు, చాలామంది మాట్లాడతారు. కనీసం మన దృష్టి కేంద్రీకరించి మన లక్ష్యం వైపు పనిచేస్తూనే ఉంటాము మన విజయం రాగానే. సో ఇదండి, ఎవరైతే ఇక్కడ మైనింగ్ ప్రాజెక్ట్స్ని కొంతమంది అయితే ఇప్పుడు కూడా నమ్మట్లేదు. సో వాళ్ళ వాళ్ళ రీజన్స్ వల్ల నమ్మట్లేదు అని ఇబ్బంది లేదు. సో నమ్మిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మంచిగా కాయిన్స్ అయితే కలెక్ట్ చేసుకుని చెబుతున్నాను నేను పర్సనల్గా కూడా. మేము దానిని అందరికీ చూపిస్తాము మరియు ఆ సమయంలో ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం లభిస్తుంది. సో ఈ ప్రాజెక్ట్లో మనకైతే మంచిగానే ఉంటుందండి. కాయిన్స్ యొక్క రేషియో కూడా మనకైతే నెక్స్ట్ వీడియోస్లో నేను చెబుతానండి. సో దానికి సంబంధించి మనకైతే రీసెంట్గానే అప్డేట్ కూడా వచ్చింది. సో అందరూ కూడా రెడీగా ఉండండి, మనకైతే టెస్ట్ నెట్ అయితే రాబోతుంది. ఇంకా దాంతోపాటు ఇక్కడ మైటేర్ యాప్లో అయితే వ్యాలెట్ కూడా ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలో ఆ వీడియో కూడా వస్తుందండి. మైటేర్లో మనం వ్యాలెట్ టెస్ట్ వ్యాలెట్ కూడా ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి అనే అప్డేట్ కూడా వస్తుంది. ఎందుకంటే ప్రాజెక్ట్ కూడా రిలీజ్ చేసిన వెంటనే మన ఛానల్లో మీకైతే వీడియో చేస్తాను కాబట్టి మీరైతే సింపుల్గా అన్నీ కూడా తెలుసుకొని ఫాలో అవ్వచ్చండి. మీకు కేవైసీ అదేవిధంగా లిస్టింగ్ కూడా మనకి అంటే మనందరికండి ఈ రెండు వేల ఇరవై ఆరులోనే ఉంటుంది. కేవైసీ లిస్టింగ్ కూడా మనకి ఈ సంవత్సరమేనండి. సో అందరూ కూడా అన్ని మైనింగ్ యాప్లాగే ఈ యాప్ని కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ చేసుకొని మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో అది మీ యొక్క పర్సనల్ ఒపీనియన్ అండి. సో నేను చెప్పాల్సింది చెప్పాను. సో ఇదండి మనకైతే మన పీక్యూసీ అయితే ఈ యొక్క నెల ఆఖరిలో కానీ లేదనుకుంటే మనకి ఫిబ్రవరిలో రాబోతుంది. అదే మన టెస్ట్ నెట్ అండి. సో ప్రతి టెస్ట్ నెట్కి కూడా కొన్ని కొన్ని పేర్లు అయితే పెట్టుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. సో మన ఇంటర్లింక్లో అయితే టెస్ట్ నెట్కి అయితే ప్రైవేట్ మెయిన్ నెట్ అనే పేరు పెట్టారు. ఇంకా దాంతోపాటు మన యొక్క మైటేర్లో వచ్చేసి పీక్యూసీ టెస్ట్ నెట్ అని పిలుస్తున్నారండి. సో ఇబ్బంది ఏం లేదు, అలాగని పిలుచుకోవచ్చు. కానీ ఓవరాల్గా అయితే టెస్ట్ నెట్లో భాగమే. ఆ తర్వాత మనకైతే మెయిన్ నెట్ అయితే ఉంటుందండి. సో మెయిన్ నెట్ అప్పుడు మనకి ఈ కాయిన్ అనేది ఇతర క్రిప్టో ఎక్స్చేంజెస్లో మనకైతే లిస్టింగ్ అయితే అవుతుందండి. సో అప్పుడైతే మనందరూ కూడా ఒక ఇన్కమ్ సోర్స్ అయితే ఉండడానికి ఖచ్చితంగా అవకాశాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చండి. సో వీళ్ళైతే ఈ యొక్క MyTier universe యాప్ని అయితే చాలా వైడ్ రేంజ్లో ఖచ్చితంగా దీన్ని అయితే మనం పర్ఫామ్ చేయాలి. ఇంకా దాంతోపాటు ఈ యొక్క ప్రాజెక్ట్ని అయితే మనం ప్రజలకు బాగా తీసుకువెళ్ళాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా వర్క్ అయితే చేస్తున్నారండి. సో మన పాయింట్ ఆఫ్ వ్యూని కూడా మనం ఆలోచించాలి. కాబట్టి మీరు కుదిరినట్లయితేనే ఇతరులకైతే రిఫర్ చేయండి. ఆల్రెడీ మంచిగా రిఫర్ చేస్తూనే ఉన్నారు, నాకైతే రిపోర్ట్ అయితే వచ్చిందండి, సంతోషం చాలా. కాబట్టి ఈ యొక్క ఎంటీ కాయిన్ సంబంధించి రేషియో కూడా మనకైతే త్వరలోనే తెలియబోతుంది. సో రేషియో అప్డేట్ అయితే నేను ఖచ్చితంగా ఇస్తానండి త్వరలోనే, మనకి అతి కొద్ది రోజుల్లో నేను చెబుతాను, అతి కొద్ది రోజులు చెబుతానండి. సో ఈ ప్రాజెక్ట్ని ఎవరు నెగ్లెక్ట్ చేసుకోవద్దు. సో రేషియో మనకైతే అది మనం ఊహించినట్టుగా ఉంటుందా ఊహించినట్టుగా ఉంటుందా అసలు మన యొక్క వ్యాలెట్లో ఉన్న కాయిన్సా పాయింట్సా దాని గురించి మీకైతే ముందుగా ఒక చిన్న అవగాహన అయితే ఇస్తానండి. సో అప్పుడైతేనే ఎన్ని పాయింట్లు ఈక్వల్ టు ఎన్ని కాయిన్లు అనే ఒక సింపుల్ థీమ్ మీకైతే అర్థమవుతుందండి. సో దాని గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. సో ఈ యొక్క MyTier యూనివర్స్లో అయితే మనకి ఈ ప్రపంచంలోనే మంచిగా వీళ్ళు ఒక మంచి బ్లాక్ చైన్ కూడా క్రియేట్ చేద్దాము. ఈ ప్రాజెక్ట్ గురించి మన యొక్క పబ్లిక్ ఎవరైతే ఉంటారో అంటే మైనింగ్ యాప్స్ ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా తెలియాలి అనే ఉద్దేశంతోనే ఈ ప్రాజెక్ట్ అయితే మనం ఖచ్చితంగా మంచిగా అయితే పర్ఫామ్ చేస్తానని చెప్పారండి. సో గతంలో మనకైతే ప్లే స్టోర్లో కొద్ది రోజులు లేకపోయినా సరే మళ్ళీ అయితే వచ్చిందండి. మన దగ్గర ఎటువంటి లోపం లేదు కాబట్టే మళ్ళీ మనకైతే బ్యాక్ అయితే వచ్చిందండి. సో ప్లే స్టోర్లో ఒక వన్ మంత్ కనిపించిపోయేసరికి చాలామంది కూడా డిస్టర్బ్ అయితే అయ్యి ఈ యొక్క యాప్లో మైనింగ్ ఆపేస్తారండి. నిబంధనలు లేదు సార్, అందరూ కూడా వచ్చి మైనింగ్ చేసుకోండి. ఎందుకంటే కొన్ని కొన్ని టెస్టింగ్స్ అప్పుడు, కొన్ని కొన్ని అప్రూవల్స్ అప్పుడు, కొన్ని కొన్ని ఆడిటింగ్ యాప్స్ మాత్రమే మనకైతే కొన్ని సందర్భాల్లో, అన్ని యాప్స్ కాదు, కొన్ని అయితే ప్లే స్టోర్లో ఉండకపోవచ్చు. అది కూడా టెంపరవరీగా మాత్రమే, పర్మనెంట్ కాదండి. సో అనుకున్నట్లుగా నేను చెప్పాను అప్పుడు, మీరు కొద్ది రోజులు వెయిట్ చేయండి, మళ్ళీ ప్లే స్టోర్లోకి వచ్చేస్తుంది వచ్చేస్తుంది అని చెప్పానండి. మన ఛానల్ వాళ్ళైతే మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది మంచిగా మైనింగ్ చేసుకున్నారు అనుకోకుండా. అనుకున్నట్లుగానే కొద్ది రోజులకి మళ్ళీ ప్లే స్టోర్లోకి వచ్చిందండి. సో ఈ ప్రోడక్ట్ని ఎవరు కూడా ఖచ్చితంగా నెగ్లెక్ట్ చేయకుండా మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో మనకి ఈ జనవరి మంత్ ఎండ్లోనే టెస్ట్ నెట్ రావచ్చు. కొంతకాలం టైం ఉంది కదా, ఇంకా ఫైవ్ వీక్సే ఉంది. లేదనుకుంటే మనకి ఫిబ్రవరి పక్కా వచ్చేస్తుందండి, డౌటే లేదు ఆ విషయంలో అయితే. సో రెడీగా ఉండండి. దాంట్లో వచ్చిన తర్వాత మనం ఏ విధంగా యాక్టివిటీ చేయాలి అవన్నీ కూడా నేను ఖచ్చితంగా చెబుతానండి. సో అంతకంటే ముందుగా ఈ యొక్క ప్రాజెక్ట్లో అండి, ఈ యొక్క మైటెర్ యాప్లో వచ్చేసి మనకి పాయింట్స్ అనేది ఏ విధంగా చూసుకోవాలని చెబుతాను. సో చూడండి ఒకసారి పైన అయితే మీరు ఈ యొక్క వ్యాలెట్లో వచ్చేసి, అంటే ఈ యొక్క అకౌంట్లో వచ్చేసి అండి నలభై ఒకటి పాయింట్ ఏడు వందల అరవై ఏడు ఎం అండి. అంటే చూసుకోవచ్చు ఫార్టీ వన్ మిలియన్ కాయిన్స్ అయితే ఉన్నాయండి. ఫార్టీ వన్ మిలియన్ కాయిన్స్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో వన్ మిలియన్ అంటే మనకి పది లక్షలు అండి. వన్ మిలియన్ ఈక్వల్ టు పది లక్షలు. సో మీరు చూసుకోవచ్చు ఎంటీ పాయింట్ అని ఒక స్పెల్లింగ్ అనిపిస్తుంది కదా, స్పెల్లింగ్ పక్కన మీకు ఎడం వైపున కే ఉందా ఎం ఉందా మీరు చూసుకోవాలి. ఎం ఉందా కే ఉందా మీరు చూసుకోవాలి. నాకైతే ఎం అయితే ఉందండి. సో ఏ విధంగా మనకైతే లక్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు ఫార్టీ వన్ ఎం అండి. అంటే చూసుకోవచ్చు మన యొక్క ఐఎన్ఆర్ అమౌంట్ చూసినట్లయితేనండి నాలుగు కోట్ల పది లక్షలు అండి. నాలుగు కోట్ల పది లక్షల పాయింట్స్ అయితే ఉన్నాయి. జస్ట్ పాయింట్స్ అండి, కాయిన్స్ కాదు ఇవి. ఎంటీ పాయింట్స్ అయితే ఉన్నాయి. నాలుగు కోట్ల పది లక్షల కాయిన్స్ అయితే ఉన్నాయి. సారీ అండి, పాయింట్స్ అయితే ఉన్నాయి. సో మీ డౌట్ రావచ్చు, సార్ మనకి ఇంటర్లింక్లో అయితే ఐటీఎల్జీ నుంచి ఐటీఎల్ వస్తుందని చెప్పారు కదా, ఈ యొక్క మైటెర్ యాప్లో కూడా ఏమైనా రేషియో ఉంటుందంటే హండ్రెడ్ పర్సెంట్ మనకైతే ఉందండి. సో స్టార్టింగ్ డేస్లో అయితే చాలామందికి తెలియకపోవచ్చు, ఎందుకంటే మనకి కాయిన్స్ అయితే చాలా అంటే చాలా హెవీగా వచ్చాయండి. చాలా చాలా హెవీగా వచ్చాయి, ఎక్కువగా వచ్చాయి. అసలు ఇవి పాయింట్సా కాయిన్సా అని చాలా డిస్టర్బెన్స్ అయ్యారండి. సో వాళ్ళకైతే ఆ డిస్టర్బెన్స్ అనేది ఖచ్చితంగా ఉండకూడదు అనే ఉద్దేశంతోనే నేను మొత్తం కూడా ఎంక్వైరీలో తీసుకోవడం జరిగిందండి. సో మనకైతే పక్క ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో మన వ్యాలెట్లో కనిపించే పైన అయితే మనకి పాయింట్స్ అండి, కాయిన్స్ కాదండి, పాయింట్స్ మాత్రమే. సో నా అకౌంట్లో వచ్చేసి ఇక్కడ మెయిన్ అకౌంట్లో వచ్చేసి నాలుగు కోట్ల పదిహేడు లక్షల పాయింట్స్ ఉన్నాయి. నాలుగు కోట్ల పదిహేడు లక్షల పాయింట్స్ మాత్రమేనండి, ఇవి కాయిన్స్ కాదు. సో ఈ పాయింట్స్ ఆధారంగా మాత్రమే మనకైతే కాయిన్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తారండి. సో మనమైతే మైగ్రేషన్ అంటారు దాన్ని.
సో దాని గురించి మనకైతే అప్డేట్ అనేది కొద్ది రోజుల్లో రాబోతుంది. నేను డైరెక్ట్గా చెప్పేస్తాను ఆన్సర్ అయితే. మనకి ఎన్ని కాయిన్లకి అదే ఎన్ని పాయింట్లకి ఎన్ని కాయిన్లు అంటే వంద పాయింట్లు ఈక్వల్ టు ఒక కాయిన్, వెయ్యి పాయింట్లు ఈక్వల్ టు ఒక కాయిన్, పదివేల పాయింట్లు ఈక్వల్ టు ఒక కాయిన్, అవన్నీ కూడా మనకు ఖచ్చితంగా మనకి పక్కా ఇన్ఫర్మేషన్ రాబోతుందండి. వచ్చిన వెంటనే మన ఛానల్ నేను చెబుతానండి. మనకైతే అఫీషియల్ అప్డేట్ రాబోతుంది. మీకు ప్రూఫ్ చూపించి మాట్లాడే ఉద్దేశం చెబుతాను ఈ పాయింట్ అయితే. సో మనం ఊహాగానాలు చెప్పకూడదు, కానీ ఈ జనవరి నెలలోనే మీకైతే ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తానండి. సో మీరందరూ కూడా ఈ ఎంటీ పాయింట్స్ మీద అయితే మైండ్ అయితే కూడా ఉంచాలని కోరుకుంటున్నానండి. చాలామంది అయితే మైనింగ్ చేసుకోవట్లేదండి. సో మీరందరూ కూడా మంచిగా ఈ యొక్క ఎంటీ పాయింట్స్ అయితే మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన కోసమే ఈ ప్రాజెక్ట్ అయితే కేవైసీ అండ్ లిస్టింగ్ అయితే ఈ రెండు వేల ఇరవై ఆరు ఈ సంవత్సరం ఆఖరికి లోపు మనకైతే ఈ రెండు జరగబోతున్నాయండి. సో మీరందరూ కూడా ఒక ఫ్రీ ఇన్కమ్ సోర్స్ అనేది ఉండాలని కోరుకుంటున్నాను. సో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే జాయిన్ అయ్యి మంచిగా మైనింగ్ అయితే చేసుకోండి. ఈ ప్రాజెక్ట్ని కూడా మీరైతే లిస్ట్లో పెట్టుకోండి. ఇప్పుడు కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయండి, కొంచెం టైం పట్టే ఉన్నాయి, కానీ టైం పట్టకుండా త్వరగా వచ్చే ప్రాజెక్ట్ లిస్ట్లో మీరందరూ కూడా మీ మైండ్లో రన్ అవుతూ ఉండాలండి. సో ఈ ప్రాజెక్ట్ మనకి త్వరగా అయిపోతుంది, ఈ ప్రాజెక్ట్ మనకైతే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోనే లిస్టింగ్ అయితే అవుతుంది అనే లిస్ట్లో దయచేసి మైటైర్ని కూడా ఉంచుకోండి. సో మీకే బెనిఫిట్ అండి, గమనించాలి పాయింట్ అయితే. సో మనకైతే లెవెల్స్ కూడా ఉంటాయి. ప్రజెంట్ అయితే నేను లెవెల్ ఫోర్టీన్లో ఉన్నాను. సో మీరు కూడా మంచిగానే లెవెల్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారు, నాకైతే రిపోర్ట్ అయితే వచ్చింది కొంతమంది అయితే. సో ఇదండి మనకైతే ఓవరాల్ వీడియో అయితే. మనకి టెస్ట్ నెట్ అయితే రాబోతుంది ఈ మంత్ ఎండ్ లోపు, లేదనుకుంటే ఫిబ్రవరిలో వచ్చేస్తుంది. ఇంకా దాంతోపాటు ఈ పాయింట్స్ రేషియో నేను చెబుతాను. పాయింట్స్ రేషియో కూడా మనకైతే అప్డేట్ వెరీ సూన్ అండి, వచ్చేసింది మ్యాక్సిమం మనకైతే. రాగానే మన ఛానల్ మీకు అప్డేట్ ఇస్తాను. అప్పుడు మీకు ఒక అవగాహన వచ్చింది, ఓకే నా వ్యాలెట్లో ఇన్ని ఎంటీ పాయింట్స్ ఉన్నాయి, సో నాకు ఇన్ని కాయిన్స్ వస్తాయని ఒక బేసిక్ ఇన్ఫో మీకు ఉంటే మీరు ఇంకా యాక్టివ్గా మైనింగ్ అయితే చేసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయండి. సో ఆ విధంగా మనకి ప్రాజెక్ట్ మొత్తం కూడా వీళ్ళైతే మంచిగా రన్ అయితే చేస్తున్నారండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. త్వరలోనే ఆ అప్డేట్ కూడా మన ఛానల్లో వస్తుంది, మీరు అందరూ సిద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన టీం సభ్యులకు గ్రూప్ సభ్యులకు వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాను ఖచ్చితంగా. Thank you.